ఉందా?
గ్యాంగ్ లేనిది ఎట్లా ఎట్లా మెయింటైన్ అవుతుంది ఆయన వ్యవహారం? ఆయన వ్యవహారాలు ఉన్నాయి కదా, ఆయన వ్యవహారాలు కూడా ఉన్నాయి కదా.
చాలా ఉన్నాయంటావు.
ఆయన మీద ఒక మరి ఓర్చి పెడతానులా, ఓర్వక అంటానులా, ఆయన కూడా ఒక కబ్జా కూర అంటాను. మరి ఆ కబ్జాలు ఎట్లయినాయి
ఒక కేబుల్ ఆపరేటర్ అంటే చిన్న కేబుల్ ఆపరేటర్.
అంటే చిన్న స్థాయి నుంచి ఆయన పైకొస్తే సంతోషమే, కానీ ఆయన ఏ స్థాయిలో ఏమేం చేసి వచ్చిండు, ఏమేం చేసి వచ్చిండో చెప్పాలి.
ఇప్పుడు ఏదైనా బిజినెస్ పెట్టి పైకి వచ్చడం వేరు, లేదంటే ఏదైనా ప్రభుత్వ భూములు కబ్జాలు చేసో డ్రగ్స్ గంజాయో బెల్ట్ షాపులు పెట్టి పైకి వచ్చుడు వేరు.
ఏమేం ఏ
రెండు రకాలు ఉంటుంది కదా.
కానీ మరి ఎట్లా వచ్చిండు అన్న ఎట్లా వచ్చిండో చెప్పాలి, sudhir reddy అన్న ఎట్లా వచ్చిండో చెప్పాలి. ఇప్పుడు వీళ్ళే రౌడీల వద్ద కనిపిస్తాను నీకు? అంటే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న యాదవులందరూ నీకు రౌడీల లెక్క కనిపిస్తాను ఏంది?
ఇప్పుడు ఆయన ఏమంటుడు, కళ్ళ కాడ కమ్మలు పెట్టుకున్నారు, చెవుల కాడ కమ్మలు పెట్టుకున్నారు అంటే మన దాంట్లో కూడా బీసీలలో పెట్టుకుంటారు కొందరు,
పెట్టుకుంటారు. అరే నాకు ఇగో ఈడ కింద మీద పోగులు ఉండే, అరే అవి ఉంటాయి.
ప్రేమతో పెడతారు కదా, తల్లికో తండ్రికో చిన్నప్పుడు పెడుతుంటారు కదా.
అరే చిన్నప్పుడు ఉండేనే, చిన్నప్పుడు ఉండేది సర్వసాధారణంగా చిన్నప్పుడు కుటుబోగులు ఉండేది.
ఇప్పుడు మన సదருக்கு వచ్చేటోళ్ళు కూడా పెట్టుకుంటారు కొందరు.
కుటుబోగులు పెట్టుకుంటారు.